మీరు ఉత్తర కొరియా పేరు విన్నప్పుడు ప్రపంచంలోని అందరి మనసులోనూ ఒకే ఒక్క రూపం జ్ఞాపకం వస్తుంది. ఆ రూపమే కిమ్ జోంగ్ ఉన్. పిచ్చికి పరాకాష్ఠకు పేరు పొందిన వ్యక్తి. వరల్డ్లోని మోస్ట్ పవర్ఫుల్ కంట్రీస్ కూడా అతనికి ఎదురు వెళ్ళడానికి 10 సార్లు ఆలోచిస్తాయి. దీనికి కారణం అతని మిసైల్స్ కాదు, అతని నేచర్. అతనిలోని ఆ పిచ్చి అతన్ని ఏ స్థాయికైనా వెళ్లకుండా ఆపదు. మరి అతని గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరోవైపు అదే దేశంలో ప్రజలు ఆకలితో అల్లాడుతున్నారు. వాళ్ళు ఎలుకలు, పాములు, పురుగులను తినేంత దయనీయ స్థితిలో ఉన్నారు. ఒకవైపు రాజు ఎంజాయ్మెంట్లో మునిగి ఉన్నాడు, మరోవైపు అతని ప్రజలు తమ ప్రాణాలను రక్షించుకోవడానికి విషాన్ని మింగుతున్నారు. కానీ కిమ్ జోంగ్ ఉన్ ఇవేమీ పట్టించుకోడు. ఎందుకంటే అతని దృష్టిలో లైఫ్ అంటే ఎంజాయ్మెంట్, లగ్జరీ మాత్రమే. రాజు మస్తీలో రాజ్యం మసిలో అనే నానుడి అతని జీవితానికి సరిపోతుంది. దీని గురించి వివరంగా చెప్పాలంటే కిమ్ జాంగ్ యున్కి 24 గంటలు ఎలా గడుస్తాయో, అతని లైఫ్ స్టైల్ కోసం నార్త్ కొరియా ప్రజల కోట్లాది రూపాయలు ప్రతిరోజు ఎలా వేస్ట్ అవుతాయో ఇప్పుడు మీకు చెప్తాను. అవును, మీరు సరిగ్గానే విన్నారు. ఒకే రోజులో కోట్లు అక్కడ వేస్ట్ అవుతూ ఉంటాయి. లగ్జరీ గురించి మాట్లాడేటప్పుడు మీరు ఉత్తర కొరియా ప్లెజర్ స్క్వాడ్ గురించి వినే ఉంటారు. ఒకవేళ వినకపోతే పర్వాలేదు, ఈరోజు మనం దాని గురించి కూడా చెప్పుకోబోతున్నాం. ఈ సిస్టమ్ గురించి వింటే మీరు షాక్ అవుతారు. కిమ్ జాంగ్ యున్కి మార్నింగ్ సన్ రైజ్తో స్టార్ట్ కాదు. యూరోప్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్న లగ్జరియస్ బెడ్షీట్స్, బెడ్స్ వంటి ఎన్నో ఫెసిలిటీస్తో డే స్టార్ట్ అవుతుంది. అతను పడుకునే బెడ్ జస్ట్ ఏదో నార్మల్ ఫర్నిచర్ షాప్ నుంచి తీసుకువచ్చింది కాదు, అది ప్రత్యేకమైన వుడ్తో వేరే కంట్రీస్లో తయారు చేసింది. ఇంకా దాని మీదకి యూస్ చేసే బెడ్షీట్స్, బెడ్స్కి కొన్ని వేల డాలర్లు ఖర్చు అవుతాయి. అక్కడ సాధారణ ప్రజలు ప్రతి రాత్రి నిద్రపోవడానికి ఎంతో కష్టపడుతూ ఉంటే ఇక్కడ కిమ్ మాత్రం తన లగ్జూరియస్ బెడ్పై ఎంతో ప్రశాంతంగా నిద్రపోతాడు. ఈ విషయాలు వింటుంటే అయ్యా అతనేదో సినిమాలో విలన్లా ఉన్నాడే అని మీకు అనిపించవచ్చు. కానీ కాదు, ఇది రియల్ లైఫ్ క్యారెక్టర్. అతని పేరు కిమ్ జోంగ్ ఉన్. అక్కడ నార్మల్ పీపుల్ ఒక చిన్న అలారం సౌండ్తో అయిష్టంగా నిద్రలేస్తే ఉత్తర కొరియా డిక్టేటర్ కిమ్ జోంగ్ ఉన్ వేరే విధంగా నిద్రలేస్తాడు. అతను నిద్రలేవగానే ఇద్దరు చాలా అందమైన అమ్మాయిలు అతని ముందు నిలబడి ఉంటారు. వాళ్ళ పని ఏమిటంటే బాస్ నిద్రలేచే ముందు ఆ గదిలో ఉండడం, ఇంకా కిమ్ జోంగ్ ఉన్ కళ్ళు తెరవగానే స్వీట్ స్మైల్తో అతనికి గుడ్ మార్నింగ్ చెప్పడం. ఆ తర్వాత ఉదయం అసలైన ఎంజాయ్మెంట్ మొదలవుతుంది. కిమ్ జోంగ్ ఉన్ మంచం దిగగానే అతను తన పాదాలకు వేసుకునే చెప్పులు నార్మల్వి కావు. అవి స్పెషల్గా అరేబియా కంట్రీ నుండి ఇంపోర్ట్ చేసుకున్న బెల్గా స్టైల్ సూపర్ ప్రీమియం చెప్పులు. విశేషం ఏమిటంటే వాటిని కూడా ఆ అమ్మాయిలే తొడుగుతారు. ఈ చెప్పుల కాస్ట్ వింటే మీరు షాక్ అవుతారు. ఒక నార్మల్ బెల్గా చెప్పుల కాస్ట్ 10,000 రూపీస్ నుండి 15,000 వరకు ఉండొచ్చు. కానీ కిమ్ కోసం స్పెషల్గా డిజైన్ చేయబడిన చెప్పుల కాస్ట్ 20 లక్షల వరకు ఉంటుంది. 20 లక్షల రూపాయలు కేవలం ఒక జత చెప్పుల కోసం, అది కూడా జస్ట్ మార్నింగ్ టైంలో వేసుకోవడానికి. మీరు బహుశా చెప్పులు సరే, కానీ వాటిని అమ్మాయిలే ఎందుకు తొడుగుతారు అని ఆలోచిస్తూ ఉండవచ్చు. అయితే దీనికి ఒక చిన్న కథ ఉంది, వినండి. ఒకప్పుడు ఈ పనికి అబ్బాయిలను అపాయింట్ చేశారు. కానీ ఒకరోజు పొరపాటున ఒక అబ్బాయి అతనికి చెప్పులు మార్చి రివర్స్గా తొడిగాడు. వెంటనే కిమ్కి కోపం ఆకాశాన్ని అంటింది. అతను వెంటనే ఆ అబ్బాయిలను తన గది నుండి బయటకు గెంటేశాడు. అది అక్కడితో ఆగలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ నుండి ఆ అబ్బాయిలు ఎప్పుడూ ఎక్కడ కనిపించలేదు. అంతేకాదు, గవర్నమెంట్ రికార్డ్స్లో కూడా కనిపించలేదు. ఉత్తర కొరియాలో ఏ తప్పును క్షమించరు అని చెబుతారు. ఆ రోజు అది రుజువైంది. మీరు పాతకాలపు రాజుల కథలు విని ఉంటారు. వాళ్ళ రాజభవనాలలో ఒక సపరేట్ ప్లేస్ని అంతఃపురం అని పిలిచేవాళ్ళు. అక్కడ చాలామంది అమ్మాయిలను ఉంచేవాళ్ళు. రాజు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ అమ్మాయినైనా తన దగ్గరకు పిలిచేవాడు. ఆమె ఇష్టానికి వ్యతిరేకంగా కూడా ఒక నార్మల్ పర్సన్ ఊహించలేనివన్నీ ఆమె భరించవలసి వచ్చేది. ఈ విషయాలు ఇప్పుడు చరిత్ర పుస్తకాలలో మిగిలిపోయాయి. కానీ దురదృష్టవశాత్తు కొన్ని చోట్ల ఈ చరిత్ర ఇంకా ఆగలేదు. దానికి అత్యంత భయంకరమైన ఉదాహరణ ఉత్తర కొరియా నియంత కిమ్ జోంగ్ ఉన్. నిజానికి 20వ శతాబ్దం చాలా వెనకబడిపోయింది. కానీ కిమ్ జోంగ్ ఉన్ ఇప్పటికీ అతను వేరే యుగంలో ఉన్నట్లు జీవిస్తున్నాడు. అతని ఆనందం కోసం క్రియేట్ చేసిన ఒక సీక్రెట్ యూనిట్ ఉంది. దీనిని ప్లెజర్ స్క్వాడ్ అని పిలుస్తారు. అవును, ఇది ఒక రూమర్ కాదు, కానీ ఒకప్పుడు అతని రాజభవనం సెక్యూరిటీ కోసం ఉంచబడిన వాళ్ళ నుండి బయటకు వచ్చిన నిజం. ఈ స్క్వాడ్లోకి సెలెక్ట్ చేసిన అమ్మాయిల వయసు వింటే మనసు కంపించిపోతుంది. ఈ అమ్మాయిలకు డిక్టేటర్కు సేవ చేయడానికి స్పెషల్ ట్రైనింగ్ ఇస్తారు. కిమ్ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎవరినైనా తన దగ్గరకు పిలిపించుకుంటాడు. ఒకసారి సెలెక్ట్ చేసిన తర్వాత వాళ్ళ లైఫ్ ఎప్పటిలా మామూలుగా ఉండదు. నిన్ను పిలిచారు అనే మాట వినగానే ఆ అమ్మాయి ప్రపంచం ఆగిపోతుంది. ఎందుకంటే ఆ తర్వాత రాబోయే రాత్రి బహుశా ఆమె లైఫ్లో very long and terrible night అవుతుందని ఆమెకు కూడా తెలుసు. కానీ ఈ సమస్య ఈ అమ్మాయికి మాత్రమే పరిమితం కాదు. డిక్టేటర్కు ఏదైనా కొంచెం కూడా నచ్చకపోతే ఆ అమ్మాయి జీవితమే కాదు, ఆమె మొత్తం ఫ్యామిలీ కూడా లేకుండా పోతుంది. ఉత్తర కొరియాలో అధికారాన్ని వ్యతిరేకించడం అంటే మీ ఉనికి మొత్తాన్ని కోల్పోవడమే. ఇప్పుడు ఇమాజిన్ చేసుకోండి, ఒక సోల్జర్ ఈ విషయాలను ప్రపంచానికి చెప్పడానికి ట్రై చేసినప్పుడు ఈ డిక్టేటర్ ఏం చేసుంటాడు? ఆ సోల్జర్ని పట్టుకుని అతని రాజభవనంలోని ఫిష్ ట్యాంక్లో సొరచేపల మధ్యలోకి విసిరేస్తారు అని చెప్పారు. అవును, ప్రాణాలతో ఉన్న ఒక వ్యక్తిని సొరచేపల ముందు ఒక సినిమాలో విలన్ చేసినట్లు విసిరేసేవారు. కానీ ఇది సినిమా కాదు, ఇది నిజ జీవితం. ఇది కిమ్ జోంగ్ ఉన్ చేశాడు. కిమ్ జోంగ్ ఉన్ జీవితాన్ని ఒక సెంటెన్స్లో చెప్పాలంటే అది ఇలా ఉంటుంది. రాయల్ లైఫ్ లగ్జరీ కోరుకున్నప్పుడు అమ్మాయిలు, భగవంతుడు కూడా తన డెసిషన్కి తల ఊపుతాడు. అతని లగ్జరియస్ ప్యాలెస్లో పనిచేసే అమ్మాయిలు కేవలం డెకరేషన్లో భాగం కాదు, కానీ ఒక స్పెషల్ పర్పస్ కోసం అపాయింట్ చేశారు.
కిమ్ ప్రతి మూడ్, ప్రతి కోరిక, ప్రతి క్షణంలో భాగం కావడానికి మాత్రమే. మార్నింగ్ అతను సింపుల్గా స్నానం చేస్తాడు. కానీ మూడ్ బాగా ఉంటే అతనితో పాటు స్నానం చేయడానికి అమ్మాయిలకి డ్యూటీ ఉంటుంది. వాళ్ళు అతన్ని స్నానం చేయించి స్మూత్ టవల్తో తుడిచి ఆపై డ్రెస్అప్ అవ్వడానికి టైం వస్తుంది. అవును, అతను వేసుకునే డ్రెస్సులు కూడా నార్మల్వి, సింపుల్వి కావు. ప్రతిరోజు స్పెషల్ డ్రెస్సులు. వాటిని ప్రొఫెషనల్ డిజైనర్లు డిజైన్ చేస్తారు. వాటిని కిమ్కి వేసే పని కూడా ఆ అమ్మాయిలదే. ఆ తర్వాత కిమ్ బ్రేక్ఫాస్ట్ కోసం వెళ్తాడు. ఒక అద్భుతమైన డైనింగ్ టేబుల్ అతని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అది ఈజిప్ట్ నుండి ఇంపోర్ట్ చేసుకున్నది. దానిపై అతని రాచరికపు అభిరుచిలో భాగంగా మెరుస్తున్న ప్లాటినం ప్లేట్లు ఉంటాయి. బ్రేక్ఫాస్ట్లో అతను నార్మల్గా బాయిల్డ్ ఎగ్స్, స్పెషల్గా గ్రిల్ చేసిన ఫిష్, ఫ్రెష్ జ్యూస్ తీసుకుంటాడు. ఆఫ్టర్నూన్ లంచ్ టైం వచ్చినప్పుడు అతని కోసం స్పెషల్ ఫుడ్ అరేంజ్ చేసి ఉంటుంది. లైట్ ఫుడ్, డ్రై ఫ్రూట్స్, ఇంకా హెల్త్కి మంచిగా ఉండే ఫుడ్స్, ఒక స్పెషల్ టైప్ చాక్లెట్ అతని మెనూలో ఉంటాయి. అక్కడ ప్రతిదీ కూడా అతని మూడ్ ప్రకారం డిసైడ్ చేయబడుతుంది. లంచ్ కంప్లీట్ అయిన తర్వాత కనీసం 2 to 3 hours అతను నిద్రపోవడం అనేది అతని డైలీ రొటీన్లో ఒక పార్ట్. పొరపాటున అతను నిద్రపోతున్న టైంలో ఎవరైనా డిస్టర్బ్ చేస్తే అతనికి చాలా సివియర్ పనిష్మెంట్ ఉంటుంది. అతను ఈవినింగ్ నిద్రలేచిన తర్వాత మళ్ళీ షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది. కొన్ని అఫీషియల్ మీటింగ్స్, షెడ్యూల్స్, ఇంకా అప్పుడప్పుడు ఏదైనా స్పెషల్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం చేస్తుంటాడు. కానీ అసలు అదంతా కూడా ఈ షెడ్యూల్లోనే ఉంటుంది. ఎందుకంటే పొరపాటున అతను వెళ్ళే దారిలో, లేదంటే ఒక ప్రోగ్రాంలో, లేదా ఏదైనా ఒక వీడియో ఫుటేజ్లో అయినా సరే ఎవరైనా ఒక అమ్మాయి నచ్చితే స్టోరీ యూటర్న్ తిరుగుతుంది. ఆ తర్వాత ఒకే ఒక్క టార్గెట్, అది ఆ అమ్మాయిని ఆ ప్యాలెస్కి తీసుకుని రావాలి. ఫస్ట్ కిమ్ అక్కడ ఉన్న ఆఫీసర్స్కి సిగ్నల్ ఇస్తాడు. ఆ తర్వాత ఆ అమ్మాయికి సంబంధించిన డేటా మొత్తం కలెక్ట్ చేస్తారు. ఆ అమ్మాయి ఫ్యామిలీ, ఆ తర్వాత ఆమెకు గవర్నమెంట్ జాబ్ ఆఫర్ చేస్తారు. ఆ తర్వాత చిన్న చిన్న కండిషన్స్ చూపిస్తూ కిమ్ జాంగ్ యున్తో ఉండడానికి, పనిచేయడానికి పిలుస్తారు. ఒకసారి ఆమె రాజభవనం లోపలికి వచ్చిన తర్వాత మిగిలిన కథను చెప్పాల్సిన అవసరం లేదు. ఉత్తర కొరియాలో కిమ్ జాంగ్ యున్ను కేవలం ఒక లీడర్గా మాత్రమే కాకుండా ఒక సజీవ దేవుడిగా కూడా చూస్తారు. అతని ప్రజల మనసుల్లో వాళ్ళ డిక్టేటర్ ఏది చెప్పినా అది ఆర్డర్ కాదు, ఒక వరం అనే ఆలోచన లోతుగా పాతుకుపోయింది. అతని సంతోషమే దేశ అతిపెద్ద బాధ్యత అని ప్రజలు నమ్ముతుంటారు. ఇక అమ్మాయిల విషయానికి వస్తే సిచ్యువేషన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళ కోసం కిమ్ జాంగ్ యున్ సంతోషం ఒక అనౌన్స్ చేయని ఒక ఆర్డర్ లాంటిది. దానిని కాదు అనడం అనేది ఇంపాసిబుల్, ఇంకా సేఫ్ కూడా కాదు. అక్కడ సొసైటీలో దేశ నాయకుడు, రక్షకుడు ఎవరినైనా దగ్గరికి పిలిస్తే అది గర్వపడాల్సిన విషయం, ప్రశ్న అడగడానికి కారణం కాదని ఒక ఫీలింగ్ బాగా స్ప్రెడ్ అయింది. కానీ నిజమేమిటంటే ఈ గర్వం వెనుక ఒక చీకటి ఉంది. అది ఒక నార్మల్ పర్సన్ ఇమాజినేషన్కి మించిన ఒక ప్రెషర్. ఒక అమ్మాయికి కిమ్ జాంగ్ యున్ దగ్గరికి రమ్మని ఆర్డర్ వస్తే ఆమె కాదు అంటే అది బహుశా ఆమె చివరి మాట కావచ్చు.
కాదు అని అంటే అక్కడ కేవలం వద్దు అనడం కాదు, అది నేరుగా ఆ అమ్మాయి లైఫ్ని వద్దు అనుకోవడం లాంటిది. అందుకే అక్కడ వద్దు అనే ఆప్షన్ లేదు. ఇక్కడ అమ్మాయిలకు ఇవన్నీ తెలుసు, అయినప్పటికీ వాళ్ళు చాలా సైలెంట్గా ఉంటారు. ఎందుకంటే అక్కడ మాట్లాడితే వాళ్ళు తిరిగి ఇవ్వాల్సింది చాలా వాల్యుబుల్ అయి ఉంటుంది. కాబట్టి వాళ్ళంతా సైలెంట్గా ఉండడమే మంచిది అనుకుంటారు. ఈ కథ కేవలం అధికారం గురించి మాత్రమే కాదు, మానవత్వానికి వ్యతిరేకమైన ఆలోచన గురించి కూడా. ఒకవైపు దేశం ఆర్థిక వినాశనం అంచున ఉన్నప్పుడు, మరోవైపు కిమ్ జోంగ్ ఉన్ లైఫ్ స్టైల్ ప్రపంచంలోని మోస్ట్ రిచెస్ట్ రూలర్ లగ్జరియస్ లైఫ్లో ఉంది. అసలు ఉత్తర కొరియాకు నిజమైన ఫైనాన్షియల్ సోర్స్ ఏమిటి? దానికి general answer nothing is legal. China media Uttara Korea world వైడ్గా సీక్రెట్గా ఉన్న స్మగ్లింగ్ నెట్వర్క్ను నడుపుతుంది అని చెప్తుంది. వెపన్స్ డీలింగ్, డ్రగ్స్కి సంబంధించిన ఇంటర్నేషనల్ సప్లై, కొన్ని సీక్రెట్ టెక్నికల్ డీల్స్ అన్ని కిమ్ జోంగ్ ఉన్ తన లగ్జరియస్ లైఫ్ని ఎంజాయ్ చేయడానికి యూస్ చేసే ఎకనామికల్ సోర్స్లో ఒక పార్ట్. ఇప్పుడు డిక్టేటర్ రాత్రుల గురించి మాట్లాడుకుందాం. చైనా మీడియా రిపోర్ట్స్ ప్రకారం కిమ్ జోంగ్ ఉన్ ప్రతి సంవత్సరం 30 మిలియన్ల డాలర్లు కేవలం వైన్ ఇంపోర్ట్ చేసుకోవడానికి స్పెండ్ చేస్తాడు. అంటే ఇండియన్ కరెన్సీలో ప్రతి సంవత్సరం 250 కోట్లకు పైగా కేవలం వైన్ కోసం వేస్ట్ చేస్తాడు. అతను ఏది తాగుతాడు అనే ప్రశ్న వస్తుంది. అతని టేస్ట్ నార్మల్ బ్రాండ్ కాదు. అతను ఒక్కొక్కటి 1,00,000 రూపాయలకు పైగా ఖరీదు చేసే వైన్ బాటిళ్ళని ఇష్టపడతాడు. ఈ బాటిల్సే ప్రతి రాత్రి అతని డైనింగ్ టేబుల్ మీద ఉంటాయి. భోజనం గురించి మాట్లాడితే అతని ఫుడ్లో కూడా రాచరికం కనిపిస్తుంది. అతను ప్రత్యేకంగా పార్మా హామ్ అనే ఇటాలియన్ డిష్ని ఇష్టపడతాడు. ఈ డిష్ను తయారు చేయడానికి అతని దగ్గర స్పెషల్గా ఒక యూరోపియన్ చెఫ్ ఉంటాడు. అతన్ని కేవలం కిమ్ కోసం మాత్రమే అపాయింట్ చేసుకున్నారు. ఇక డిన్నర్ తర్వాత అతని డైలీ రొటీన్లో మరొక విషయం యాడ్ అవుతుంది. అది లైట్ వాకింగ్ ఇంకా సిగరెట్. అతని సిగరెట్ విషయంలో కూడా ఒక స్పెషాలిటీ ఉంది. ఒక బాక్స్ సిగరెట్ కాస్ట్ ఒక నార్మల్ ఉత్తర కొరియా పర్సన్ మొత్తం నెల ఆదాయం కంటే ఎక్కువ. మొత్తంగా మొత్తం ప్రపంచం నిద్రకు సిద్ధమవుతున్నప్పుడు, రాత్రి మరింత చీకటిగా మారినప్పుడు కిమ్ జోంగ్ ఉన్ డైలీ రొటీన్లో లాస్ట్ స్టేజ్ స్టార్ట్ అవుతుంది. అదే నిద్ర. కానీ ఆ నిద్ర నార్మల్ పర్సన్ నిద్రపోయేదిలా ఉండదు. వాకింగ్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఎంతో అందంగా డెకరేట్ చేసిన తన పర్సనల్ రూమ్లోకి వెళ్తాడు. అక్కడ తన కోసం తను ఆ రోజు సెలెక్ట్ చేసుకున్న అమ్మాయిలు ఎదురు చూస్తూ ఉంటారు. కిమ్ జాంగ్ యున్కి పెళ్ళయింది. అది ఇప్పుడు సీక్రెట్ కాదు. అతని భార్య రిజాల్వే. వాళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయినప్పటికీ అతను తన ఫ్యామిలీతో స్పెండ్ చేసే టైం కంటే తన పర్సనల్ ఎంజాయ్మెంట్కి ఎక్కువ వాల్యూ ఇస్తాడు. డాక్టర్లు అతన్ని వైన్, సిగరెట్లకు దూరంగా ఉండమని సలహా ఇచ్చారని ఉత్తర కొరియా మీడియాలో న్యూస్ వచ్చింది. కానీ అక్కడ ఉన్నది ఒక డిక్టేటర్ అయినప్పుడు డాక్టర్ సలహా ఎలా పాటిస్తాడు? ఈ హ్యాబిట్ని నేను వదలలేను అని తనకు నచ్చిందే చేస్తున్నాడు. ఇక్కడ మీకోసం ఒక ప్రశ్న ఉంది. మీకు కిమ్ జోంగ్ ఉన్ లాంటి జీవితాన్ని గడిపే అవకాశం వస్తే మీరు అవును అంటారా, లేదా ఖచ్చితంగా వద్దు అంటారా? దయచేసి కామెంట్స్లో మాకు తెలియచేయండి. కానీ సమాధానం చెప్పే ముందు ఒక క్షణం ఆగి ఆ దేశం గురించి ఆలోచించండి. అక్కడ ప్రజలు ఈ డిక్టేటర్ కింద ప్రతిరోజు నలిగిపోతున్నారు. అక్కడ ప్రజలు ఆహారం కోసం అల్లాడుతున్నారు. ఒక పూట భోజనం కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. అక్కడ హాస్పిటల్స్లో మందులు లేవు.
ఇళ్లల్లో ఆశ లేదు. ఇప్పుడు ఆలోచించండి, ఇది నియంతృత్వం మాత్రమే కాదు, మానవత్వానికి వ్యతిరేకంగా అతిపెద్ద నేరం కాదా? మరి మీకేమనిపించిందో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share and also thanks for watching.